నమస్తే, welcome to Aadab T V. Unity Drive United the Nations on the Wheels పేరుతో OneSea Media వాళ్ళు నిర్వహిస్తున్న ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ ప్రోగ్రామ్ దేశవ్యాప్తంగా చేయబోతున్నారు. ఈ roadsafety అనే అంశం మీద, అదేవిధంగా సామాజిక అంశం మీద, పర్యావరణం మీద, మహిళా సాధికారత మీద ఈ ప్రోగ్రాం ఎందుకు చేస్తున్నారు, ఈ OneSea Media ఎందుకు స్టార్ట్ చేశారు, మనతో మాట్లాడడానికి ఈ OneSea Media Founder, ఈ axle asthetics Founder Vamsi Andukuri మనతో పాటు ఉన్నారు. అడిగి అన్ని డీటెయిల్స్ తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
హాయ్ హాయ్, ఎవరు ఎలా ఉన్నారు సార్?
వెరీ హ్యాపీ అండి.
సార్ చెప్పండి, ఈ OneSea Media ఎందుకు స్టార్ట్ చేశారు, axle asthetics కాన్సెప్ట్ ఏంటి అసలు?
సో OneSea Media ఒకటే కాదండి, we have started with company called One C Labs. అది వే బ్యాక్ ఇన్ ట్వంటీ ఎయిటీన్లో స్టార్ట్ చేసాం. ట్వంటీ ఎయిటీన్లో నెక్సాన్ ఎలిమెంట్స్ అని స్టార్ట్ చేసాం. అండ్ then twenty twenty వన్లో వన్సీ ల్యాబ్స్ అని చెప్పి రీబ్రాండ్ చేసాం దాన్ని. Since then we started working on software developments, custom software developments, and then providing server infrastructure around the globe, uh, right from U S A, Canada, U K, or Dubai, Cambodia, Malaysia, Singapore, and, and about we have forty-eight clients for our server infrastructure. And మేము మొత్తం ఈ కంట్రీస్ అన్నింటిలో ఫార్టీ ఎయిట్ ఎంఎన్సీస్కి మేము సర్వర్ ప్రొవైడ్ చేస్తున్నాం. ఆ, అదొకటే కాకుండా మెనీ కంపెనీస్కి కస్టమ్ సాఫ్ట్వేర్స్ అవనివ్వండి, ఇవన్నీ మేము డెవలప్ చేస్తున్నాం అండి. ఈ ఇదంతా one phase of our journey అండి. And then somewhere in middle మాకు we feel this is not what we are. మాకు we wanted to come into this entertainment or social responsibility kind of thing. So then మేము OneSea Media స్టార్ట్ చేసాం. And then our first event is at Chomu Palace, Jaipur. First time మేము across the globe from U S నుంచి ఒక టెన్ వీసీలు తీసుకొచ్చాము. తర్వాత ఈ అవార్డ్ షోకి మేము దుబాయ్ షేక్ ఫ్యామిలీ నుంచి తీసుకొని వచ్చి చేయడం జరిగిందండి. వాళ్ళే వచ్చి అందరినీ ఫెసిలిటేట్ చేయడం, ఫెలిసిటేట్ చేయడం ఆ, జరిగింది. ఆ, దాని తర్వాత ఆ, మేము న్యూయార్క్లోని, ఆ తర్వాత టెక్సస్లో ఎల్ పాసో అని ఒక ప్లేస్ ఉందండి, అక్కడ మేము ఫ్యాషన్ షోస్ చేయడం జరిగిందండి. OneSea Media కింద అబౌట్ ఇప్పుడు some thirty to thirty three models ఉన్నారండి OneSea Media కింద. ఆ, అందరూ యుఎస్ఏ, కెనడన్ కెనడియన్ మోడల్సే అందరూ. Um, ఈ ఆగస్ట్ సెప్టెంబర్లో ఇండియాలో కూడా ఒక ఫ్యాషన్ షో చేద్దాం అనుకుంటున్నాం ఇన్ ముంబై. అందరూ అన్- ఆ, ఇన్- ఇండియన్ మోడల్స్ ఒకటే కాకుండా ఇంటర్నేషనల్ మోడల్స్తో మన ఇండియన్ కల్చర్ని ఇచ్చేద్దాం అన్నది మా కాన్సెప్ట్ అండి దీంట్లో. అండ్ then చిన్నప్పటి నుంచి అంటే I mean మా ఇంట్లో వాళ్ళు అవన్నీ ఎవరైనా వీడు they never thought I I I build up a software company or media agency, వీడు మెకానిక్ అవుతారా చిన్నప్పటి నుంచి అని అనుకున్నారు. So that that is in my blood since my childhood. So ఏదేమైనా my I I wanted to my wish is to start my own garage, do something new or something better than what's happening in the market. So అది axle asthetics ఐడియా అండి.
Axle aesthetics జర్నీ దాని గురించి. ఓకే, మీరు చిన్న గ్రామం నుంచి ఈస్ట్ గోదావరి అనే అటు సైడ్ నుంచి వచ్చారని మాకు తెలిసింది. ఏంటి అసలు ఆ మైండ్ సెట్ అంటే చిన్న ఊళ్ళోంచి అయినా కూడా అట్లాంటి మైండ్ సెట్ ఈ ఈ స్టేజ్ వరకు రావడానికి?
చిన్న ఊరు అని ఏం లేదండి, గోదావరి జిల్లా నుంచి చాలా పెద్ద పెద్ద వాళ్ళందరూ వచ్చిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకొని మేము స్టార్ట్ చేయడం జరిగింది. అవన్నీ వాళ్ళ దగ్గర నుంచి ఎవరైతే అక్కడ నుంచి నా మెంటర్స్ ఉన్నారో, నా లెక్చరర్స్ ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి, మా పేరెంట్స్ అవనివ్వండి, నాతో పనిచేసే వాళ్ళు అవనివ్వండి, వీళ్ళందరి దగ్గర నుంచి నేను చాలా మట్టుకు నేర్చుకుని నేను ఇక్కడ వరకు వచ్చాను వచ్చాను కానీ నా ఇదేం లేదండి ఇది.
జర్నీ స్టార్ట్ చేసే ముందు కొంచెం ఈ స్ట్రగుల్ ఉంటుంది కదా, కొంచెం దా జర్నీ.
బట్ ఆబ్వియస్ అండి, స్ట్రగుల్ హండ్రెడ్ పర్సెంట్ ఉంది. I I'm from very lower middle class family అండి. I mean ఎలా ఉండేదంటే my father my father is only bread winner in my house. So ఆయన he's retired army and then struggles, financial struggles ఉన్నాయి. People, I mean when we start something, you know everyone says, I mean ఇది స్టార్ట్ చేస్తున్నాం, you you don't know what happens, I mean హాయిగా జాబ్ చేసుకోవచ్చు కదా అని. బట్ then still start చేసాం. టీమ్ సపోర్ట్ అండి, more than anything team which is with me have supported me day and night, టైర్లెస్గా work చేసేవాళ్ళు. So we made it happen.
First మీరు స్టార్ట్ చేసిన
నెక్సాన్ ఎలిమెంట్స్ అండి. ఆ నెక్సాన్ ఎలిమెంట్స్లో software developments and server infrastructure provide చేసేవాళ్ళం. లేటర్ ఆన్ దాన్ని ట్వంటీ ట్వంటీ వన్లో వన్సీ మీడియాగా రీబ్రాండ్ చేసామండి.
ఓకే, ఈ కంపెనీ స్టార్ట్ చేశారు కదా, ఇంత పెద్దగా ఎస్టాబ్లిష్ చేశారు, వీటి యొక్క ప్రధాన లక్ష్యం ఏంటి దాన్ని?
ప్రధాన లక్ష్యం అదేనండి. నా చిన్నప్పటి నుంచి ఒకటే ఉంది, I wanted to stand out of what's happening in the market. ఎవరు చెయ్యంది నేను చేద్దాం అన్నదే నా లక్ష్యం ఫస్ట్ నుంచి. అందుకు దానికి గాను మేము ఎక్కడెక్కడి నుంచో I mean తీసుకొచ్చి ఇండియాలో ఈవెంట్స్ చేయడం అవనివ్వండి, దుబాయ్ నుంచి షేక్స్ని తీసుకొచ్చి వాళ్ళతో అవార్డ్స్ ఇప్పించడం అవన్నీ, ఈ- ఇలాంటివన్నీ చేయడానికి రీజన్ ఏంటంటే ఆ- ఆ థాట్ ప్రాసెస్ చిన్నప్పటి నుంచి ఉండడం బట్టి దాన్నే మేము ఇంప్లిమెంట్ చేసుకుంటూ వచ్చాము.
న్యూయార్క్లో ఫ్యాషన్ షో కావచ్చు, దుబాయ్లో మనకి ఈవెంట్స్ కావచ్చు, లగ్జరీస్ ఈవెంట్, ఈ ఈవెంట్స్ని సక్సెస్ఫుల్గా హై రేంజ్లో ఇంపాక్ట్ఫుల్గా సక్సెస్ఫుల్ కావడానికి ఎలా ప్లాన్ చేస్తున్నారు?
ఏం లేదండి, ఒక యునిక్ మోడల్ డెవలప్ చేసామండి. లైక్ దుబాయ్ గురించి అడిగితే there is no one till date who have conducted an yacht party with two hundred venture venture capitalists అండి. ఒక టూ హండ్రెడ్ వెంచర్ క్యాపిటలిస్ట్ని across the globe, right from U S or I mean Dubai residents, వీళ్ళందరినీ తీసుకొచ్చి ఒక యాచ్ పార్టీ కండక్ట్ చేసాం దుబాయ్లో. వేర్ ఆ నెట్వర్కింగ్ ఈవెంట్, ఒక ఒకళ్ళ ఐడియాస్ ఒకరిని ఎక్స్ప్లోర్ చేసుకోవడానికి, షేర్ చేసుకోవడానికి, ఇవన్నీ చేయడానికి ఒక ప్లాట్ఫామ్ లాంటిది క్రియేట్ చేసాము. చేసి దీనివల్ల ఏంటంటే ఆ, ఒక let's నా దగ్గర ఒక ఐడియా ఉండొచ్చు, మీ దగ్గర ఒక ఐడియా ఉండొచ్చు. మన ఐడియాస్ ఇంటర్చేంజ్ చేసుకుంటే దాని నుంచి ఒక సంస్థ ఏర్పడవచ్చు, దాని నుంచి ఉద్యోగాలు ఏర్- ఏర్పడవచ్చు. అది మా థాట్ ప్రాసెస్ అండి.
ఓకే, ఈ axle asthetics కావచ్చు, మన one sea media ద్వారా ఈ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేశారు. మన మహిళా సాధికారత, పర్యావరణము, ఈ సోషల్
అవును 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 రీజన్ ఏంటంటే అండి, రీజన్
అంటే దీని ద్వారా మెసేజ్ ఏమి ఇవ్వాలనుకుంటున్నారు మొత్తం? అంటే దేశవ్యాప్తంగా దేశవ్యాప్తంగా పాకింది మనకి ఈ దీనికి సంబంధించి కాన్సెప్ట్.
దీన్ని ఆ, మా మేము మేజర్గా త్రీ వర్టికల్స్ తీసుకున్నామండి. Women empowerment and cyber security cyber security దాని తర్వాత roadsafety అండి. women empoerment ఎందుకు తీసుకున్నా అంటే అండి, not only not only men అండి, women can make miracles. వాళ్ళు ఇంటిని చూసుకోగలరు, బయట వర్క్ కూడా చాలా బాగా చేయగలరు. మీరు నా కార్ వరకు చూస్తే నా కార్ని డిజైన్ చేసిన ఒక ఉమెన్ అండి. She stays in Goa. నా కార్ మొత్తం ఆ డిజైన్ వర్క్ అంతా చేసింది ఒక ఉమెన్. అంత బాగా చేసింది అంటే it's all about women empowerment. మా సిస్టర్ ఉన్నారు, మా మదర్ ఉన్నారు, మా వైఫ్ ఉన్నారు, వీళ్ళందరూ they are ఇంట్లో చేస్తూ బయట కూడా they they did miracles. అది so I choose women empowerment. అది నేను అందరికీ uh, అవగాహన తీసుకొద్దాం అనేది నా ప్రయత్నం అండి దాంట్లో. దాని తర్వాత roadsafety వరకు వచ్చేసరికి రోజుకి కొన్ని వేల రోడ్ యాక్సిడెంట్లు జరుగుతున్నాయండి. జస్ట్ because ఒక హెల్మెట్ పెట్టుకొని ఉంటే హెల్మెట్ మీ లైఫ్ కాపాడుతుంది. ఇట్స్ మీ ఇంట్ ఇప్పుడు మీరు బయటికి వెళ్ళారు, మన మన ఇంట్లో వాళ్ళు ఓ మన గురించి ఎదురు చూస్తూ ఉంటారు. We need to fulfill their wish. అందుకు దాని గురించి roadsafety మీద మేము ఒక అవగాహన తీసుకొద్దాం అన్నది మా ప్రయత్నం అండి. అండ్ ఫైనలీ ఈ cyber security or artificial intelligence మీద మేము ఆ, అంటే అవగాహన తేడానికి రీజన్ ఏంటి అంటే అండి, many of the youth are who are unemployed, వాళ్ళు not only betting apps, ఇలాగా ఈ స్కామ్లో పడి చాలా ఆ, డబ్బులు పోగొట్టుకుంటున్నారు. మేము ఏం అవగాహన తెద్దాం అనుకుంటున్నాం, ఈజీ మనీ కోసం ఆ, ఆ, ఆ. మేము ఏం అవగాహన తెద్దాం అనుకుంటున్నాం అంటే అండి, ఏం, ఆ- ఆ ఒక ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ టూల్ యూజ్ చేసి మీరు ఎన్ని రకాలుగా డబ్బులు సంపాదించవచ్చు, క్రియేట్ చేయొచ్చు. ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూజ్ చేసుకొని మీరు ఒక బ్యానర్ చేసి ప్రమోట్ చేయొచ్చు for for a company or or let's say కొంచెం బెటర్ మనీ చేసుకుందాం అనుకుంటున్నారు, స్టాక్స్ వరకు వె- వెళ్దాం అనుకుంటే there are many stocks, you choose one stock. ఆ స్టాక్లో మీరు లాస్ట్ ఫైవ్ ఇయర్స్ చార్ట్ ఎలా ఉంది, దాన్ని మార్కెట్ సెంటిమెంట్స్ ఎలా ఉన్నాయి, అన్నీ ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టూల్ చెప్పగలదు మనకి. అవన్నీ యూజ్ చేసుకొని మనం better money than easy money మనం సంపాదించుకోవచ్చు. అది మనకి ఒక మానసిక సంతృప్తి కూడా తీసుకొస్తుంది. అది మేము ప్రమోట్ చేద్దాం అనేది మా ఆ, లక్ష్యం అండి దీంట్లో.
ఇంతకుముందు మీరు అన్నారు అది మహిళా సాధికారతను, roadsafety main, cyber security అని.
ఉమ్, ఉమ్, అవును.
అంటే ఈ పాయింట్ మీరు చూజ్ చేసుకోవడానికి అంటే ఏమన్నా మీరు ఇన్సిడెంట్స్ ఫేస్ చేసి ఉండాలి మీరు.
ఇన్సిడెంట్స్
అంటే roadsafety పరంగా ఉన్న, అదే సైబర్ సెక్యూరిటీ, అదేవిధంగా women empoerment, అది ఇన్స్పైర్ ఉన్న అది మీకు టచ్ చేసిన అరే ఇది చేయాలి మేము అని ఒక పాయింట్ ఎక్కడ టచ్ అయ్యి ఉంటుంది. అది ఎప్పుడు జ- ఎప్పుడు స్టార్ట్ అయింది మీకు?
దానికి ఒ- ఒక ఇన్సిడెంట్ అంటేనండి మనం పర్సనల్గా ఎఫెక్ట్ అవ్వాల్సిన అవసరం లేదండి. It's all about a social responsibility that everyone should have. ఇప్పుడు నేను పర్సనల్గా ఎఫెక్ట్ అవ్వ ఉండకపోవచ్చు, కానీ మా ఫ్రెండ్స్ ఎవరైనా పర్సనల్గా ఎఫెక్ట్ అయ్యి ఉండొచ్చు. అది నాకు ఆ, చాలా బాధ కలిగింది ఆ, పాల- బాధ కలిగించి ఉండొచ్చు.
అదే.
ఆ, ఆ, మ్, మ్, మా మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా ఇలా గ్యాంబ్లింగ్లో దాంట్లో పడి డబ్బులు పో- పోగొట్టుకొని ఉండొచ్చు.
రైట్ రైట్ మన బంధువులు, మన దగ్గర వాళ్ళు.
ఆ, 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 అవి నాకు బాధ కలిగించి ఉండొచ్చు. వాళ్ళు ఫినాన్షియల్గా దెబ్బతింటే అది నాకు బాధ కలిగించి ఉండొచ్చు. వాటి గురించి నేను ఈ ఇనిషియేటివ్ తీసుకున్నాను. అంటే not only బంధువుల గురించి అండి, అంటే ఈ ప్రతి ఒక్కరు నా సోదరుడి కింద నేను చూస్తానండి. ఎందుకంటే నా బంధువుల వరకు ఎందుకు పాపం చ- నా నా ఆ, బాగు కోరుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు కదా, వాళ్ళు కూడా బాగుండాలన్నది నా
రైట్ రైట్ అయితే ఆ- ఆ ఏదైతే మీరు ఫేస్ చేశారో ప- పక్కన ఫ్రెండ్స్ కావచ్చు, అంటే మనం ఏం చేయగలం అని ఒక థాట్ ప్రాసెస్ మీకు, అరే మనం ఏమో వీళ్ళకి ఏ విధంగా హెల్ప్ చేయాలని దాని మీద స్టార్ట్ అయింది ఆలోచన.
ఉమ్, ఉమ్, ఉమ్. ఒక థాట్ ప్రాసెస్ నుంచి ఇగ్నైట్ అయింది ఇగ్నైట్ అయింది. అవును.
అయితే దీనికి ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసిన తర్వాత ఎవరెవరితోని మీరు స్టా ముందుకెళ్ళి తీసుకెళ్ళబోతున్నారు? ఏమైనా సంస్థలు ఉన్నాయా, లేదంటే అంటే కాన్సెప్ట్ దాన్ని ఏ విధంగా తీసుకెళ్ళబోతున్నారు ముందరికి?
అవునండి. చాలా చాలా ఇన్ఫ్లుయెన్సర్స్ని, చాలా స్కూల్స్ని, కాలేజెస్ని, ఈ మహిళా క- ఆ, కొన్ని ఇవి ఉంటాయి కదా, వాటన్నిటిని మేము రీచ్ అవుతున్నామండి. రీచ్ అయ్యి వాళ్ళతో మేము ఏం బెటర్గా చేయగలం. See, మేము ఏంటంటే we're just a spoke in a wheel or a brick in a wall. కానీ అందరం కలిస్తే కదా అది we'll form a brick or we'll form a wheel which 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 makes a productive thing together. So influencers అవన్నీ వీళ్ళందరూ ఇప్పటివరకు చాలామందిని రీచ్ అయ్యాం. ఈ- ఇంకా మీదట కూడా చాలామంది దీనికి సపోర్ట్ చేస్తారు. ఈ ఈ చిన్న ఇనిషియేటివ్ని చాలా పెద్ద ఇనిషియేటివ్గా తీసుకెళ్తారు అన్నది మా ఆశ అండి.
ఎవరో ఒకరు స్టార్ట్ చేస్తే దాన్ని వచ్చి జాయిన్ అయితే ఓవరాల్గా సక్సెస్ఫుల్ అయింది.
అవును అవును
ఓకే, ఇప్పుడు నేను ముంబైలో నిర్వహించినప్పుడు దీని గురించి గవర్నమెంట్ కూడా అది చూజ్ చేసుకొని మీకు సపోర్ట్ చేసినట్టుగా తెలుస్తుంది.
అవునండి, ముంబైలో
అంటే ఏ విధమైన సపోర్ట్ ఇచ్చారు గవర్నమెంట్, ముంబై గవర్నమెంట్ కావచ్చు?
ముంబై మహారాష్ట్రన్ గవర్నమెంట్ అండి, వాగ్మారే గారు వచ్చారు ఆ రోజు. ఈ ఈ particular OneSea Media or axle asthetics చేస్తున్న ఈ పర్టికులర్ మూమెంటంకి any help they want right from government. వాళ్ళు ఏమడుగుతున్నారంటే మధ్యలో నాగ్పూర్ దగ్గర ఆగండి, నాగ్పూర్ దగ్గర మనం కొన్ని స్కూల్స్ అండ్ కాలేజెస్కి వెళ్దాం, వాళ్ళు కూడా వస్తూ ఉంటున్నారు. స్కూల్స్ అండ్ కాలేజెస్కి వెళ్ళి అక్కడ చిన్న ఈవెంట్లా కండక్ట్ చేసి వాళ్ళకి కొంచెం అవేర్నెస్ ప్రోగ్రామ్లా చేద్దాం, గవర్నమెంట్ సైడ్ నుంచి ఎలాంటి ఇవి రావాలన్నా చేస్తాం అన్నది వాళ్ళ
ఓకే, సపోర్ట్ వచ్చింది.
సపోర్ట్ ఇస్తుంది.
ఓకే, నెక్స్ట్ అంటే ఈ ఇప్పుడు సౌత్ నుంచి నార్త్ వరకు వెళ్తున్నారు కదా, ఆల్మోస్ట్ అన్ని స్టేట్లు కవర్ చేస్తున్నారు.
అవునండి అవునండి, మేము ఇది not one year or one time program అండి. వి మేము ఒక ఫోర్ ఇయర్స్ రోడ్ మ్యాప్లో అనుకున్నాం. First four years road మ్యాప్లో అనుకున్నాం.
Four years
ఫస్ట్ ఫేజ్లో హైదరాబాద్ నుంచి స్పిటి వ్యాలీ అనుకుంటున్నాం. Second phase will be from somewhere from Gujarat to Maharashtra. దాని తర్వాత హైదరాబాద్ నుంచి కేరళ టువర్డ్స్ కర్ణాటక అని చెప్పి ఇలాగా ఒక five six four four five ఫేసెస్లో మేము చేయాలన్నది మా ప్లాన్.
four stage four stages divide చేస్తారు.
మొత్తం ఇండియాలో మా టార్గెట్ ఏంటంటే ఇండియా ఇది ఇది this is not just a drive అండి. మేము ప్రతి సోల్ని టచ్ చేద్దాం, వాళ్ళ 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 అవసరాలు ఏమున్నాయో తెలుసుకుందాం, దాని గురించి మనం మేము ఏం చేయగలం అన్నది చూద్దాం అన్నది మా
ఇది మన కాన్సెప్ట్ ఏదైతే ఉందో అంటే కార్యాచరణ ఏ విధంగా ప్లాన్ చేసుకోబోతున్నారు?
కార్యాచరణ వరకు వచ్చేసరికండి.
అంటే పర్ఫెక్ట్ మనకి సమర్థవంతంగా చేయడానికి ఏ విధంగా ప్లాన్ చేస్తున్నారు?
It's all team work అండి. Can be అంటే ఈ ఈ నేను ఈ ప్లాన్ ఈ ఈ నా మోటో ఆర్ ఎల్స్ నా నా ఆలోచనని నేను ఫస్ట్ ఒక ఇద్దరు ముగ్గురితో షేర్ చేసుకున్నాను అండి. జనార్దన్ రామ్ శెట్టి అని, దుర్గా ప్రసాద్ అనేసి, ఇలా మూర్తి అనేసి వీళ్ళతో షేర్ చేసుకున్నాను అండి. నేను చేసి షేర్ చేసుకున్న తర్వాత వాళ్ళు దాన్ని, నేను జస్ట్ ఒక నా నా ఆలోచన మాత్రమే నేను షేర్ చేసుకున్నా, వాళ్ళు దాన్ని ఇగ్నైట్ చేశారండి అక్కడి నుంచి. అది ఇది ఏ రకంగా చేయాలి, సో ఏ ఏ ప్లేసెస్లో వెళ్తే మనం ఏ ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది, ఎవరెవరిని కలవాలి, ఎలాంటి స్కూల్స్కి వెళ్ళాలి, ఎక్కడ మన అవసరం ఎవరి దగ్గర ఉంది అన్నది వాళ్ళు ఎవ్రీడే రీసెర్చ్ చేసి దాని మీద వాళ్ళు వాళ్ళు ఒక డీటెయిల్డ్ ప్లాన్ రెడీ చేశారండి. ఆ ఆ ప్లాన్ మనం అనుసరించుకుంటూ వెళ్ళిపోతాం.
ఇప్పుడు ఈ నెక్స్ట్ ఈ ఇంపాక్ట్ ఏదైతే ఉన్నదో ఇది కంప్లీట్ అయిన తర్వాత what next plan?
దీని తర్వాత అండి ఇది ఫస్ట్ అదేనండి, మేము ప్రతి విలేజ్కి ప్రతి టౌన్కి వెళ్ళి let's assume ఒక ఒక స్కూల్ ఉందండి, ఒక గర్ల్స్ స్కూల్.
అంటే మీరు ఒక ఇంకొక పాయింట్ కూడా వచ్చి ఎన్వైరన్మెంట్ కూడా మెయిన్ ప్ర ప్రధానమైన మనకి పాపులేషన్ పెరిగే కొద్దీ గ్లోబలైజేషన్ ఎక్కువ అయ్యే కొద్దీ మెయిన్ పర్యావరణం కూడా టాపిక్ తీసుకున్నారు.
గ్లోబలైజేషన్ అదే పర్యావరణం, అవునండి, పర్యావరణం గురించి కూడా మేము ఇచ్చేస్తున్నాం అండి.
అంటే ఏదైనా చెట్లు లాంటిది ఏమైనా చేయబోతున్నారా కాన్సెప్ట్?
అంటే మేము వెళ్తున్న ప్లేసెస్లో ఎక్కడైనా మా మాకు తోచినంత వరకు చెట్లు నాటడం, ఇలాంటి ప్లాన్స్ కూడా మాకు మధ్యలో ఉన్నాయి.
సార్ ఇంకొకటి లెర్నింగ్ మేనేజ్మెంట్ సిస్టమ్ అని ఇదే ప్రోగ్రాంలో అక్కడ వాళ్ళకి మహిళల కోసం సపరేట్గా ఒకటి అప్లికేషన్ డిజైన్ చేశారంట. ఏంటి అది కాన్సెప్ట్?
ఒక అప్లికేషన్ డెవలప్ చేసామండి, not only for women. ఏంటంటే మనం చూస్ చేసుకున్న త్రీ వర్టికల్స్ దాంట్లో కవర్ అవుతాయి. women empoerment ఎక్కువ ఎంఫసైజ్ చేసాం దాంట్లో. లైక్ ఒక అంటే మేము చాలా టౌన్స్ అండ్ విలేజెస్ వెళ్తాం కదా, అక్కడ ఒక ఉమెన్కి సెల్ఫ్ ఎంప్లాయ్ అవ్వడానికి, ఫినాన్షియల్లీ ఇండిపెండెంట్ అవ్వడానికి మేము ఎలాగా హెల్ప్ చేయగలం అన్నది మా థాట్ అండి. దాంట్లో మేము సోప్ మ్యానుఫ్యాక్చరింగ్ అవనివ్వండి, అగరబత్తి manufacturing, textiles, baking, what not everything, అలా వీటన్నిటి మీద మేము ఒక క్లా ఒక క్లాసెస్ రికార్డ్ చేసి దాన్ని ఒక లెర్నింగ్ మేనేజ్మెంట్ సిస్టంలో ఒకటి అప్లోడ్ చేసామండి. అప్లోడ్ చేసి అందరికీ అది దాని మీద అది ఎలా యూజ్ చేసుకోవాలి, దాని నుంచి వాళ్ళు ఎలా బెనిఫిట్ అవ్వాలి మేము వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి, వాళ్ళు దాంట్లో పర్ఫెక్ట్ అయిన తర్వాత మేము చేయగలిగినంత వరకు వాళ్ళకి ఉపాధి కల్పించడానికి కూడా మేము ట్రై చేస్తామండి. దాని తర్వాత అదే దాంట్లోనే roadsafety గురించి, ఇప్పుడు మైనర్స్ డ్రైవ్ చేస్తుంటారు. మైనర్స్ డ్రైవ్ చేయడం వల్ల ఏంటి వాళ్ళకు ఎక్కువయ్యి వాళ్ళ వాళ్ళకి జరిగే నష్టం ఏంటి, వాళ్ళ వల్ల బయట ప్రజలకు జరిగే నష్టం ఏంటి, అవన్నీ అవన్నీ కూడా దాంట్లో చెప్తామండి.
ఈ త్రీ ఫోర్ ఇయర్స్లో ఎక్కువ అయిపోయింది.
అదే ఒకటే కాకుండా ఈ సైబర్ సెక్యూరిటీ గురించి మీకు చెప్పినట్టు ఈ cyber security security and artificial intelligence దీన్ని యూజ్ చేసుకొని ఈ ఈజీ మనీ కాకుండా నిజంగా ఒక రియల్ మనీ ఎలా వాళ్ళు సంపాదించగలరు, ఎలాగ వాళ్ళు దాని నుంచి బెనిఫిట్ అవ్వగలరు అన్నది దాంట్లో ఎక్స్ప్లెయిన్ చేస్తామండి.
అంటే ఇప్పుడు ఇది అప్లికేషన్ ఉంది కదా, మనం ఎక్స్ప్లెయిన్ చేస్తాం. అంటే ఇది ఒక యాప్ డిజైన్ చేశారా, వెబ్సైట్?
వెబ్సైట్ ఉందండి, ఒక ఆండ్రాయిడ్ ఐఓఎస్ యాప్స్ కూడా దాంట్లో వస్తున్నాయండి. Probably in next twenty days అది కూడా లాంచ్ అయిపోతుంది.
త్వరలో లాంచ్ అయిపోతుంది, కంప్లీట్లీ ఫ్రీ ఇది. ఇంకొకటి సార్, ఇది రీసెంట్గా మనం చూసాము ఉగ్రవాదుల దాడి గురించి. అంటే దాని గురించి మనం ఎట్లా ఇప్పుడు ఈ జర్నీ యాత్ర చేయబోతున్నాము.
పహల్గామ్, అవును, అటుపక్క జమ్మూ మీద నుంచే వెళ్తాం మేము.
ఇప్పుడు మనం రీసెంట్గా చూసుకుంటే పర్యాటకుల మీద, టూరిస్టుల మీద జరగడం ఎట్లా చూస్తారు?
ఇది ఒకటండి, నేను సి నేను మెనీ కంట్రీస్కి వెళ్ళాను, యూఎస్ అవనివ్వండి, ఆర్ ఎల్స్ దుబాయ్ అవనివ్వండి, ఎక్కడైనా మన ఇండియన్స్ ఉన్నంత స్ట్రాంగ్గా ఎవరు అంత ఉన్నట్టు నాకైతే ఎప్పుడు అనిపించలేదండి.
అవునవును.
మనకి చాలా దెబ్బలు తిన్నాం మనం, రైట్ ఫ్రమ్ టూ థౌజండ్లో అవనివ్వండి, తర్వాత అమర్నాథ్ యాత్రలో అవుతున్న దాడులు అవ అంటే బస్ అటాక్ అవనివ్వండి, పుల్వామా అటాక్ అవనివ్వండి రెండు వేల పంతొమ్మిదిలో అయింది. ఇప్పుడు ఇదే ఇవి మనకి పెద్దగా మన మనం మనకున్న ఏమంటారు దాన్ని, మనం ఉన్నంత స్ట్రాంగ్గా ఎవరు ఉండరండి. మనం మనం ఈజీగా దీని నుంచి బయటికి రాగలం. మనం మనం తిరిగి దెబ్బతీయాలంటే పెద్ద వి- ఆ, విషయం కాదండి మనకి. కానీ మన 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 చిన్నప్పటి నుంచి, మన పూర్వీకుల నుంచి మనం నేర్చుకున్న ఆ ఎథిక్స్ మనకి ఇలా మన పేషెన్స్ని టెస్ట్ చేస్తూ ఉంటారు.
మన పేషెన్స్ ఏదైతే ఉందో
ఒక్కసారి అది అవుట్ బస్ట్ అయింది, అది వేరేలా ఉంటుంది.
ఇలా ఉంటుంది. సహనంతో ఉండడం ఎక్కువ
అవును అవును But then very good initiatives by Indian government అండి. అంటే either I'm not I mean saying anything that పాకిస్తానీస్ని తిరిగి పంపించిన అవనండి వాళ్ళ ప్లేస్కి, వాళ్ళని వాళ్ళకి వీసాలు క్యాన్సిల్ చేసేయడం, కొత్త వీసాలు వీసాలు ఇష్యూ చేయకుండా ఉండడం, ఈ ఇవన్నీ అంటే మన మన ఆ, ఏమంటారు, మన కోపాన్ని దీన్ని మనం చాలా నెమ్మదిగా శాంతపూర్వకంగా మనం ఎక్స్ప్రెస్ చేయడం చాలా మంచిది. తిరిగి వాళ్ళు అటాక్ చేశారు, తిరిగి మనం అటాక్ చేస్తాం, తర్వాత వాళ్ళు అటాక్ చేస్తారు, అది it makes no sense అండి. మనం బాధపడ్డాం, we're mentally and deeply hurt అనేసి వాళ్ళకి అర్థమయ్యేలా చేయడం. Moreover, global peace is more required than anything else. అంటే మన మన డెసిషన్ కోసం అవనివ్వండి, మన కోసం అవనివ్వండి, ఐదర్ యుఎస్ ప్రెసిడెంట్ అవనివ్వండి, లేకపోతే రష్యన్ ప్రెసిడెంట్, ఇద్దరు మన కోసం సపోర్ట్ చేస్తాను అని చెప్పడం, it's I mean, I felt so happy అండి. ఎనీవే, ఈ చాలా బాధాకరమైన విషయమే దో మన కున్న దీన్ని ఎవరు ఆ- అంత తొందరగా ఏం చేయలేరండి, అదైతే చెప్పగలను నేను.
ఇప్పుడు మన ఇండియన్ పీపుల్ ఏమనుకుంటారంటే ఇమీడియట్గా రివెంజ్ తీసుకోవాలన్నట్టుగా ఆ విధంగా ఉంటే రెస్పాండ్ అవ్వడం బాగుంటుంది. దీర్ఘకాలికంగా లాంగ్ టర్మ్లో రియాక్ట్ అయితే బాగుందంట.
అవునవును అవును అవును లాంగ్ టర్మ్లో రియాక్ట్ అవ్వడం గురించి అనట్లేదు. See, మనం మనం బాధపడుతున్నాం అని వెంటనే చెప్పాలి, హండ్రెడ్ పర్సెంట్ చెప్పాలి. కానీ బాధ ఉందని చెప్పాలి.
బాధ ఉంది అని వ్యక్తపరచాలి
ఇప్పుడు మనం ఆ, బాధ ఉందని చెప్పి ఎవరు మనకి దెబ్బతీశారో వాళ్ళని చూడాలి తప్ప బా- ఒక ఇన్నోసెంట్ పీపుల్ని దెబ్బతీయడం మన నేచర్ ఎనీ గివెన్ డే కాదండి.
వాళ్ళు.
అదే మనం ఫాలో అవుతున్నాం, దాని మీదే.
Right right sir, thank you. బాగుంది కాన్సెప్ట్. మీరు ఇదే ఇదే విధంగా ముందుకెళ్ళాలని చెప్పేసి చాలా మంచి ప్రోగ్రామ్ని యాత్రను ప్లాన్ చేశారు. ఇది ఖచ్చితంగా దేశంలో రెవల్యూషన్ తీసుకొస్తారని ఖచ్చితంగా ఆశిస్తున్నాము. ఇది ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలి. అదేవిధంగా యూత్ ఎవరైతే ఉన్నారో ఈ సైబర్ సెక్యూరిటీ పట్ల డైలీ రెండు మూడు చూస్తున్నాం, దాదాపు రెండు మూడు కాదు ఎక్కువనే అవుతున్నాయి. దా దాని పట్ల కూడా మీరు అవగాహన main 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 టాపిక్సే choose చేసుకున్నారు. ఎన్విరాన్మెంట్ కావచ్చు, సైబర్ సెక్యూరిటీ. ఈ దేశం మీద యువత ఏదైతే ఎక్కువ మంది మన పాపులేషన్ భారతదేశంలో ఉన్నారు కాబట్టి ఎక్కువ ఇంపాక్ట్ తీసుకురావాలని ఖచ్చితంగా కోరుకుంటున్నాను నేను.
Thank you so much అండి. ఇట్స్ అదే చెప్తున్నా అండి, we're just spoke in a wheel. మా ఈ ఆలోచనని ప్రతి ఒక్కరు ఆ, అర్థం చేసుకొని వాళ్ళు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాం. వాళ్ళందరూ సపోర్ట్ చేస్తే నిజంగా చాలా పెద్ద మొమెంటం వస్తుందండి. మేము ఆ ఆ మొమెంటంని ఇంకా నెక్స్ట్ లెవెల్లో తీసుకెళ్ళడానికి కూడా మేము మా సాధ్యమైనంత వరకు ప్రయత్నిస్తామండి. Thank you.
ఇంకొకటి అండి, అది నేను మరి యాత్రలో భాగంగా కొన్ని కార్స్తోనే మొత్తం ఒక కొన్ని కార్స్ని అంటే అలో ఇట్లా అంటే Plan చేస్తున్నారంట.
అవునండి అవునండి అవును అదే roadsafety. అవును.
ఏంటి ఆ కార్స్?
సో చెప్పాను చిన్నప్పటి నుంచి I'm motor head అండి. అంటే ఎలా అంటే చిన్నప్పటి నుంచి I wanted to do something unique అండి ఇన్ that case. So కొన్ని కార్స్ని తీసుకుని ఐదర్ అంటే whatever we do R T O నామ్ నామ్స్కి దీనిగానే చేస్తున్నాం. సో కొన్ని కార్స్ని తీసుకొని వాటిని ఏవైతే దాంట్లో ఫ్లాస్ ఉన్నాయో, ఎస్ మీన్ మహీంద్రా థార్ ఉంది, they are very good engineering company, చాలా బాగా వాళ్ళు చేశారు. చిన్న చిన్న ఫ్లాస్ ఉండొచ్చు, ఐదర్ బడ్జెటరీ నామ్స్ వల్ల దేనివల్ల కొంచెం చిన్న చిన్న ఉండొచ్చు. Let's say suspension ఉందండి, మహీంద్రా థార్కి బాడీ వాబ్లింగ్ ఎక్కువ ఉంటుంది. మేము సస్పెన్షన్ వల్ల దాని గురించి మేము ఏం చేసాం, మేము ఒక కస్టమ్ సస్పెన్షన్ బిల్డ్ చేసాం. దానికి బిల్డ్ చేసి దానికి సస్పెన్షన్ రిప్లేస్ చేసాం. దానివల్ల బాడీ వాబ్లింగ్ తగ్గుతుంది, ఆఫ్ రోడింగ్లో మంచి ఎక్స్పీరియన్స్ వస్తుంది, ఎక్కడ మధ్యలో వెహికల్ ఆగిపోకుండా స్ట్రక్ అయిపోకుండా. అదొకటే కాకుండా
ఈ మోడిఫికేషన్ మోడిఫికేషన్ గురించి కాకుండా ఇది ఇప్పుడు మీరు యాత్రలో భాగంగా ఈ కార్స్ని కూడా తీసుకెళ్తున్నారు, దాని గురించి అడుగుతున్నాను.
అవును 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 సో
అంటే ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ పెట్టారని.
లేదండి, not hundred two hundred, about thirty thirty five కార్స్ని తీసుకొని వెళ్తున్నాం.
రైట్ రైట్
హైదరాబాద్ నుంచి ఒక టెన్ ఫిఫ్టీన్, ఛత్తీస్గఢ్ నుంచి ఒక టెన్ ఫిఫ్టీన్, కొన్ని కొంతమంది ముంబై నుంచి.
రైట్ అదే అదే అదే.
అలాగా ఈ మొమెంటంకి మాకు సపోర్ట్ చేసే వాళ్ళందరూ ఒక group of people. As of now thirty five thirty eight cars అయ్యాయి. మీరు అన్నట్టు మేము స్టార్ట్ అయ్యే టైంకి హండ్రెడ్
అంటే మీరు ఎవరైతే కొలాబరేషన్ కొంతమందికి దీని గురించి తెలిసిందో వాళ్ళు ఇన్వాల్వ్ కాబోతున్నారా, లేదంటే మీ మోడిఫికేషన్ అయిన వాళ్ళు పడుతున్నారు?
లేదు లేదండి, మా ఇప్పుడు మా ఇనిషియేటివ్ నచ్చిన వాళ్ళు వాళ్ళందరూ, నచ్చిన వాళ్ళు, మా యాత్ర నచ్చిన వాళ్ళు వాళ్ళందరూ మాతో పాటు కలిసి జర్నీ చేయడానికి ఇష్టపడుతున్నారండి.
రైట్, మీ కాన్సెప్ట్ మీ యాత్ర జర్నీ చేయడానికి
అలాగా కొంతమంది ఢిల్లీ నుంచి వస్తున్నారు. అలాగా ప్రస్తుతానికి థర్టీ ఎయిట్ కార్స్ అయ్యాయి. మీరు అన్నట్టు హండ్రెడ్ కార్స్ అయితే నిజంగా పెద్ద మొమెంటం అవుతుందండి. అదే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం మేము.
అంటే ఎక్కువ ఎవరు కార్పొరేట్స్ కంపెనీస్ ఉన్నాయా లేదంటే సంస్థలు ఉన్నాయా, ఎవరు ఎక్కువగా దీనిలో పాల్గొనడానికి అవకాశం ఉంది?
సంస్థలు ఉన్నాయండి, సంస్థలు ఉన్నాయండి. హైదరాబాద్ నుంచి వచ్చేసరికి లెక్సోరేట్స్ అని ఒక లీగల్ ఫర్మ్ ఉందండి. ఒక హై మన తెలంగాణ హైకోర్టు లాయర్ ఆయన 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 ఫర్మ్ ఉంది. అమాడ్స్ అని ఒక ఫుడ్ ఇండస్ట్రీ వాళ్ళు ఉన్నారు. ఛత్తీస్గఢ్ విద్యాపీఠ్ వాళ్ళు మనతో పాటు చేస్తా చేద్దాం అనుకుంటున్నారు. ఈ రోడియన్ రియాలిటీ అని హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ కంపెనీ అండి, వాళ్ళు ఒకరు వస్తున్నారు. ఇలాగా ఛత్తీస్గఢ్లో కొన్ని కంపెనీలు, హైదరాబాద్లో కొన్ని కంపెనీలు, ముంబైలో కొన్ని కంపెనీలు, వీళ్ళందరూ కలిపి మాకు సపోర్ట్ చేస్తున్నారు. స్పాన్సర్షిప్ కూడా వాళ్ళే చేస్తున్నారు దీనికి.
అదే విధంగా ఎవరైనా సెలబ్రిటీ రేంజ్లో ఎవరైనా పాల్గొంటున్నారా ఇది ఇదే యాత్రలో?
సెలబ్రిటీ రేంజ్ అంటే మేము ఈ వీక్ నుంచి అప్రోచ్ అవ్వడం స్టార్ట్ అవుతున్నాం. ఐదర్ పొలిటీషియన్స్ అవనివ్వండి, సెలబ్రిటీస్ అవనివ్వండి. Let's hope social cause కాబట్టి.
అంటే సోషల్ కాజ్ కాబట్టి అందుకే అడుగుతున్నాను.
అవును, ఎందుకంటే వాళ్ళైతే వాళ్ళు
అంటే ఇప్పుడు యాత్రలో పాల్గొ పైన కూడా ఎండింగ్ టైంలో ఏమన్నా ప్లాన్ చేస్తున్నారా?
అదేనండి, ఎండింగ్ టైంలో ఎవరైనా పొలిటీషియన్స్తోనే మనం ఎండ్ చేద్దాం అనేది మన ప్లాన్ కూడా, బీజేపీ తరపు నుంచి అవనివ్వండి, దేని నుంచి అయినా.
రైట్ రైట్.
పొలిటీషియన్స్ వరకు వచ్చేసరికి ముంబై గవర్నమెంట్ అయితే ఆ, వాళ్ళు సపోర్ట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఆ, వాళ్ళే ఆ, నాగ్పూర్లో ఒక ఈవెంట్ చేసి అక్కడ ఫ్లాగ్ ఆఫ్ ఈవెంట్ చేద్దాం అన్నది వాళ్ళ ఆలోచన అండి.